Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. వీరు డాక్టర్ నర్సయ్య గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులను నయం చేయడంలో మంచి సిద్ధహస్తులు. మీరు కనుక మా గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ విజిట్ కండి. www.naatuvaidyam.com login అయ్యి మరిన్ని వివరాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇకపోతే ఈరోజు సమస్య, చాలామంది కూడా శరీరం పైన, ముఖం పైన, చెంపల ప్రాంతంలో, చిక్స్ ప్రాంతంలో ఎక్కువగా ఈ మొటిమలు లాంటివి తయారు కావడం వల్ల, లేదంటే అక్కడ హోల్స్ లాగా పడడం, గుంటల్లాగా కొంచెం గట్టిగా మారడము, డ్రై అవుతున్నట్టుగా స్కిన్ కనబడడం జరుగుతుంటుంది. ముఖ్యంగా ఈ సమస్య స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ ఎక్కువగా కనబడుతుంటుంది. ఎక్కువగా వాటర్ తీసుకోకపోవడం వల్ల కానివ్వండి, ఎక్కువగా శుభ్రం చేసుకోకపోవడం వల్ల కానివ్వండి, బాడీలో ఓవర్ హీట్ కారణం వల్ల కానివ్వండి, ఇలాంటి ఎక్కువగా మలిన లాగా రావడం అనేది జరుగుతుంటుంది. సో ఈ ప్రాంతంలో కనుక ఎక్కువగా ఇలా గుంతల్లాగా పడి, ఇంకో కొంతమంది ఏంటంటే ఎక్కువగా మేకప్, హెవీ మేకప్స్ వేసుకోవడం వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, ఇలా సమస్యలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సమస్య వచ్చిన వాళ్ళలో కనుక ఇలా చూసినట్లయితే శరీరం అంతా కూడా అక్కడ ఏదో హోల్స్ పడి లోపలికి వెళ్ళిపోయినట్టుగా కొంచెం గట్టిగా కూడా మృదుత్వం అనేది లేకుండా తయారవడం జరుగుతుంది. చాలామంది కూడా మనం ఈ ప్రాంతాన్ని చూస్తూ ఉంటూ ఉంటాము. ముఖ్యంగా అయితే స్త్రీలలో కానివ్వండి, పురుషులలో కానివ్వండి, కొంత వయసు దాటిన తర్వాత ఈ సమస్య అనేది అధికంగా కావడం అనేది జరుగుతుంటుంది. ఎన్ని రకాల క్రీమ్స్ రాసినా, లోషన్స్ రాసినా కూడా సమస్య కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. అయితే దీన్ని పూర్తి స్థాయిలో కనుక మనం ఈ ప్రాంతాన్ని కనుక మళ్ళీ మృదుత్వంగా ఇదివరకులాగా తయారు చేసుకోవడానికి ఆయుర్వేదంలో ఒక అద్భుతమైనటువంటి ఔషధం అనేది ఉంది. సో అది ఎలా వాడాలి, ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటాము. ఈ లేహ్యాన్ని కనుక మనం తయారు చేయడానికి చాలా రకాల ఐటమ్స్ అనేవి మేము యాడ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి కొన్ని కొన్ని మోతాదులో కరెక్ట్గా కలపాల్సి ఉంటుంది. అయితే ఇందులో కొన్ని చిట్కాలు మేము చెప్పకపోవడానికి కారణం ఏంటి అంటే, మోతాదు కనుక ఎక్కువ తక్కువ అయితే అది మళ్ళీ ఏదైనా సమస్య వచ్చే అవకాశం ఉంటుందనే విషయం కొద్దీ కొన్ని కొన్ని చిట్కాలు అనేవి మేము నేరుగా చూపిస్తూ ఉంటాము, తయారు చేసి మేమే అందిస్తూ ఉంటాము వారికి. సో ఇందులో కూడా కొన్ని ఐటమ్స్ మేము చెప్పగలము. అందులో ఎక్కువగా కుంకుమ పువ్వు కానివ్వండి, ఆలివ్ ఆయిల్, నువ్వుల నూనె, స్వర్ణ భస్మం, చందనము, మాను పసుపు, ఇలా అనేక రకాల మూలికలతోటి దాదాపు 18 రకాల మూలికలతోటి ఈ లేహ్యం అనేది తయారు చేయడం జరుగుతుంది. సో ఈ లేహ్యాన్ని ఫేస్కి అప్లై చేయడం వల్ల, అదేవిధంగా ఒక ప్రత్యేకమైనటువంటి ఈ లేహ్యం తయారు చేసిన తర్వాత వారికి ఈ ఫేస్ మీద కనీసం ఒక 2 to 3 minutes దాన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేసిన తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి రోలర్ ఉంటుంది. ఆ రోలర్ తోటి ఈ ఫేస్ మీద దాన్ని రోలింగ్ చేస్తూ ఉండాలి, ఆ స్కిన్కి అంతా అప్లై చేయడం కోసము. ఇది వచ్చేసి 0.5 mm నీడిల్స్ తయారు ఉంటుంది. దీన్ని ఫేస్ చుట్టూ ఒక 5 మినిట్స్ కనుక మనం మంచిగా రోలింగ్ చేసుకుంటూ ఈ క్రీమ్ని అప్లై చేసుకుంటూ ఉన్నట్లయితే మీరు కోల్పోయినటువంటి ఆ సౌందర్యం, అంటే ఆ ముఖ సౌందర్యం అనేది మళ్ళీ తిరిగి పొందడమే కాకుండా గుంతలు కానివ్వండి, హోల్స్ కానివ్వండి, అదేవిధంగా మొటిమలు, మచ్చలు, మరకలు ఏ ఉన్నా సరే పూర్తిగా పోయి మళ్ళీ గ్లో అనేది ఫేస్ మొత్తం కూడా మళ్ళీ గ్లో రావడం జరుగుతుంది. దీనికోసం చాలామంది కూడా ఈ బ్యూటీ పార్లర్లో కానీ వెళ్ళి చాలా డబ్బులు కూడా వృధా చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా కేవలం ఈ చిట్కాతోటి అలా వెళ్ళినా కూడా చాలా వరకు అంతా కూడా కాస్మెటిక్సే ఉంటాయి, అంటే కెమికల్స్ తయారు చేసినవి ఉంటాయి కాబట్టి అవి కూడా మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది పూర్తిగా న్యాచురల్, అంటే ఎలాంటి అంటే హానికరించేటటువంటి కెమికల్స్ కానివ్వండి, కాస్మెటిక్స్ కానీ ఏవి యాడ్ చేయకుండా కేవలము మూలికలతో మాత్రమే, హెర్బల్స్తో మాత్రమే తయారు చేయటువంటి ఈ లేహ్యాన్ని అప్లై చేసుకుంటూ ఈ రోలర్తో కనుక మనం రోల్ చేసుకుంటున్నట్లయితే ఈ శరీరం పైన అంటే చెంపల పైన కానివ్వండి, నుదురు పైన కానివ్వండి, ఎక్కడైనా సరే కురుపులు, దద్దులు, హోల్స్ లాంటివి కనుక ఉన్నట్లయితే పూర్తిగా కూడా మళ్ళీ అవంతా కూడా తగ్గిపోయి చర్మం కూడా మృదువుగా మారడం అనేది జరుగుతుంది. చాలామంది కూడా మేము దీన్ని సజెస్ట్ చేయడం జరిగింది, చాలామంది కూడా రిజల్ట్ రావడం జరిగింది. సో మామూలుగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఈ రోలర్ని పొందవచ్చు, బట్ క్రీమ్ మాత్రం అది సొంతగా మేమే తయారు చేస్తాం. మీ సమస్యను బట్టి, మీ ప్రాబ్లమ్ని బట్టి, ఏజ్ని బట్టి ఆ క్రీమ్ అనేది తయారు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ తక్కువ మోతాదు మీరు కలుపుకుంటే మళ్ళీ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ క్రీమ్ కనుక మీకు పొందాలి అని అనుకుంటే మాకు యొక్క ఈ కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. 8328561975 లేదా 9703774744 కూడా కాల్ చేసి మీరు ఈ ఆర్డర్ చేయొచ్చు. లేదా మీరు ఒకవేళ కనుక మా నెంబర్ కలవనట్లయితే ఈ నెంబర్స్కి వాట్సాప్ కూడా ఉంటుంది. వాట్సాప్ ద్వారా మీ ముఖ చిత్రం ఎలా ఉందనేది ఫోటో పెట్టి ట్రీట్మెంట్ గురించి అని మీరు మెసేజ్ పెట్టండి. మేము దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు వాట్సాప్ ద్వారా తెలియజేస్తాం. ఎంత కాస్ట్ అవుతుంది, ఎలా ఆర్డర్ చేసుకోవాలి, దానికి అమౌంట్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి అన్నీ చెప్తాము. సో ముఖ్యంగా దీనికైతే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం ఉండదు. మీకు ఒకవేళ మెడిసిన్ కావాలి అని అనుకుంటే మీ సమస్యను బట్టి అమౌంట్ ఎంత అవుతుందో చెప్తాము. దానికి ముందుగానే ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. దాన్ని బట్టి మీ ఏజ్ని బట్టి, మీ సమస్యని బట్టి మీ మెడిసిన్ తయారు చేసి మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇందులో ఎలాంటి చీటింగ్ కానీ మోసం కూడా నాటు వైద్యం ఎప్పటి నుంచో చేయలేదు. చాలా మందికి, ఎంతో మంది, కొన్ని వందల మందికి కూడా మేము ఈ విధంగా మెడిసిన్ అనేది పంపించడం, వాళ్ళు వాడుకొని మంచి రిజల్ట్ పొందడం కూడా జరుగుతుంది. సో అందుకనే మా ఛానల్ కూడా ఇప్పటివరకు కూడా సక్సెస్ఫుల్గా దాదాపుగా 3 లక్షల దగ్గరలో సబ్స్క్రైబర్లు కూడా పొందడం జరిగింది. సో మీరు కనుక లేదు మీకు ఇంకా డౌట్గా ఉంది అనుకుంటే నేరుగా మా Address కూడా రావచ్చు. మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. And మా మొబైల్ నెంబర్స్ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యల పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. సో మీరు వెంటనే మా యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ వెంటనే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని 9703774744 కనుక రిక్వెస్ట్ పెట్టినట్లయితే మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఏ విధంగా డిస్కస్ చేసుకుంటున్నారు, వాళ్ళ సమస్యలు ఎలా పరిష్కారం అవుతున్నాయి, ఏమేమి అని కూడా అన్నీ కూడా మీకు తెలియడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.